నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది నేను మెసేజ్లో ఒకటి చూసినటువంటిది నాకు చాలా ఆశ్చర్యం వేసినటువంటిది. మనం నిత్యం కొన్ని వాడుతున్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి అనుమానాలు వస్తాయి. ఏమండి, పచ్చకర్పూరం అనేటువంటిది మనం స్వీట్లలో వాటిలలో వేసుకుంటాం కదా, దాన్ని వాడొచ్చా అంటే దేవతారాధనలో పచ్చకర్పూరం. నిజానికి దేవతారాధనలో పచ్చకర్పూరం అనేటువంటిది చాలా శ్రద్ధగా భక్తిగా వాడవచ్చు. మరి నిజంగా మరి తినేటువంటిది అంటే తినుబండారాల్లో అంటే మనం ఎందులో పడితే అందులో వేయం. దానికి కూడా ఒక దైవీ శక్తి ఉంది, ఒక గొప్పనైన ఆయుర్వేద ఔషధి గుణం కలిగినటువంటిది ఉంది. అందువల్ల పచ్చకర్పూరాన్ని కొన్ని రకాలైనటువంటి మిఠాయిల్లో వేస్తారు. ఎందుకు వేస్తారంటే నీకు అరిగించేటువంటి శక్తి ఉంటుంది. అంతే, ఓకే, అందులో వేస్తారు కాబట్టి ఇక్కడ మనం దైవ ఆరాధనలో ఉపయోగించకూడదంటే చక్కనైనటువంటి సుగంధాన్నే కాదు. ఎందుకంటే మామూలుగా మనం వాడేటువంటి కర్పూరం కంటే 10 రెట్లు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. 10 రెట్లు కాదు, ఇంకా ఎక్కువగా చక్కటి వాతావరణాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, మంచి సుగంధ పరిమళాన్ని ఇచ్చేటువంటి దాంతో మనం హారతిస్తే చాలా మంచిది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఉపయోగించాలి. ఇంకా ఇంతకుముందు ఎవరంటే నిజానికి ఏదైనా వస్తువు చెడిపోకుండా ఉండాలి అంటే ఈ పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటారట. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ చాలామంది చెప్తూ ఉంటారు రామానుజుల వారు శరీరాన్ని విడిచిన తర్వాత వారికి పచ్చకర్పూరాన్ని అద్దుతూ ఉంటారు కాబట్టి ఆ శరీరం చెడిపోకుండా ఉండింది అని అంటారు. ఇది నిజమెంతనో నాకు తెలియదు, కానీ ఇది విన్నమాట. మొత్తానికి ఏంటంటే అంటే ప్రాణం పోయిన శరీరాన్ని కూడా కాపాడగలిగినటువంటి శక్తి ఈ కర్పూరానికి ఉన్నది అని మాత్రం గ్రహించగలుగుతున్నాం. కాబట్టి అంత గొప్పనైనటువంటి శక్తి ఉంటుంది కాబట్టి మనం తినుబండారాల్లో పచ్చకర్పూరాన్ని కలిపితే అది పాడవకుండా ఉంటుంది అని కూడా చెప్పొచ్చు. అందువల్ల ఈ పచ్చకర్పూరాన్ని మనం వాడతాం. ఇక దైవ సంబంధంలో నిత్యము అంటే నిత్యం మనం ఏడుకొండల వాడిని చూస్తూ ఉంటాం. ప్రతినిత్యం కూడా స్వామికి ఆ తిరునామాలు దిద్దేటప్పుడు ఇటుపక్క అటుపక్క ఆ పచ్చకర్పూరంతో పెట్టేటువంటి నామాన్ని పెడుతుంటారు. పచ్చకర్పూరం అనగానే మీరు పచ్చగా ఉంటుందని ఆ భ్రమలోకి వెళ్ళకండి. పచ్చకర్పూరం కూడా తెల్లగానే ఉంటుంది. ఇది హారతికి మంచిగా ఉపయోగపడుతుంది, చక్కటి సుగంధాన్ని ఇస్తుంది. ఎంతో కాలం అక్కడున్న వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచగలిగే శక్తి ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇవ్వగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని వినియోగించాలా వినియోగించకూడదా, ఇది సరిపోతుంది కదా అని వేసినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఏంటంటే పచ్చకర్పూరం కొద్దిగా ధర ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మంచి పరిశుభ్రతను ఇస్తుంది. మనం ఓపెన్ చేయొచ్చు. మామూలు కర్పూరంతో దీపారాధన హారతి ఇచ్చినప్పటికీ అప్పుడప్పుడు పచ్చకర్పూరం కూడా ఇస్తుంటే అది కూడా ఇంకొంచెం గొప్పనైన లక్షణాలు ఉన్నాయి కాబట్టి గొప్పగా పరిశుభ్రత అలాగే ఆధ్యాత్మికత పరేడు వెళ్తుంది కాబట్టి వెలిగిద్దాం. మంచిది పచ్చకర్పూరం అని గట్టిగా చెప్పొచ్చు. నమస్తే.